ప్రతి మన ప్రభుత్వం ఎంతో ఉత్సాహంగా చేపట్టిన పారిశుద్ధ్య వారోత్సవంలో భాగంగా మన స్పెషల్ ఆఫీసర్ గారైనటువంటి విజయకాంత్ గారి సూచన మేరకు మన పాఠశాలలో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న స్థానిక ప్రధానోపాధ్యాయులు ఇందిరా మేడం గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సేవా తత్పరత కలిగిన, నిజంగా మన గ్రామానికి కావాల్సిన వ్యక్తి స్పెషల్ ఆఫీసర్ విజయకాంత్ గారు. సార్ గురించి ఏంటంటే, సార్ కూడా గత 4-5 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమంలో చాలా బిజీగా ఉన్నారు. వారు నిజామాబాద్ రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ అధ్యక్షులు కూడా. ఈ గ్రామానికి రావడం నిజంగా చాలా అదృష్టం. అలాగే స్థానిక ఎంపీటీసీ రాజ్కుమార్ గారు చాలా యాక్టివ్, చాలా ఉత్సాహంగా ఈ ఆయన పీరియడ్ని కంప్లీట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షులుగా గోపి గారు జూలై 1 నుంచి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎంతో అట్టహాసంగా ఒక 100 ప్రోగ్రాం ఇప్పటికి చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ రావడం జరిగింది గోపి గారు. అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన సెక్రటరీ గారు సుగంధి మేడం గారు, అట్లాగే రాజ్కుమార్ గారు, అట్లా మా మేడం గారు, విద్యార్థి విద్యార్థులారా, ఈ వారం యొక్క విశేషత ఏంటంటే మీ గ్రామం పరిశుభ్రంగా ఉండాలి. మీ గ్రామం అంటే మీ సారమే కాదు, మీ గ్రామమే. మీ గ్రామంలో ప్రతి వాడ కానీ, మురికి కాలువ కానీ. ఈరోజు స్పెషల్ కార్యక్రమం ఏంది? డెంగ్యూ వ్యాధి నివారణ కొరకై మనం జాగ్రత్తలు తీసుకోవాలి. డెంగ్యూ వ్యాధి ఎట్లా వస్తుంది మీకు సార్ చెప్పారు కదా, చెప్పిరా? ఎక్కడ కూడా మురికి కాలువల్లో నిల్వ నీళ్ళు ఉండకూడదు. టైర్లలో కానీ కుండీలో కానీ ఎక్కడ కూడా నిల్వ నీళ్ళు ఉండకూడదు. ఆ నిల్వల్లో దోమ వ్యాప్తి చెందడం వల్లనే డెంగ్యూ వ్యాధి వస్తుంది. మరి వాటన్నిటిని జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయాలి. అంటే వాళ్ళతో, మీ విలేజర్స్తో పాటు మీరు కూడా బాధ్యతగా ఈ పని చేస్తే తప్ప మీ గ్రామం శుభ్రంగా ఉండదు. మరి దాన్ని కూడా మీరు ఒక ధర్మంగా భావిస్తూ, ఒక విధిగా భావిస్తూ మీరందరూ కూడా సమిష్టిగా పనిచేస్తే మీ గ్రామం ఎంతో బాగుంటుంది. కాబట్టి దాన్ని ఎంకరేజ్ చేయడం కొరకై ఈరోజు ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి బహుమతి విజేత అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్పెషల్ ఆఫీసరు మరియు మా యొక్క రోటరీ ఫ్యామిలీ మెంబరు Nizamabad Rotary Club of Gems president Vijayakanth sir గారికి, అదేవిధంగా మేడం ఇందిరా మేడం గారికి, ఎంపీటీసీ గారికి, పంచాయత్ సెక్రటరీ మేడం గారికి, అదేవిధంగా మా యొక్క రోటరీ మరొక ఫ్యామిలీ మెంబరు, రోటరీ నుంచి ప్రెసిడెంట్గా మరియు అసిస్టెంట్ గవర్నర్గా చేసినటువంటి విజయసారథి సార్ గారికి, అదేవిధంగా అధ్యాపకులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేయడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. మనకు దేశాభివృద్ధికి పల్లెలే పట్టుకొమ్మలు అనేటువంటి సామెతను ఆధారంగా ఎప్పుడైతే పల్లెలు అభివృద్ధి ఉంటాయో, ఎప్పుడైతే పల్లెలు నీట్గా ఉంటాయో, శుభ్రంగా ఉంటాయో, అప్పుడు మన దేశము పరిపూర్ణంగా డెవలప్మెంట్ చెందిందని అర్థం చేసుకోవచ్చు, పూర్తి అభివృద్ధి చెందిందని అర్థం. అంటే కేవలం సిటీలోనే కాకుండా ప్రతి పల్లె, ప్రతి వాడ శుభ్రంగా ఉండాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా ప్రభుత్వం వారు మరి ఇటువంటి మంచి నిర్ణయం తీసుకోవడము ప్రజలందరికీ ఎంతో ఉపయోగకరమైనది. దీంట్లో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి విజయకాంత్ సార్ గారికి ప్రత్యేకంగా రోటరీ క్లబ్ తరఫున ధన్యవాదాలు సార్. మంచి కార్యక్రమం అరేంజ్ చేయడం, మాకు మంచి కార్యక్రమం ఇవ్వడం జరిగింది. తర్వాత శుభ్రత విషయానికి వస్తే మనం ఎవ్వరం కూడా అంటే ఒకేసారి ఒక కాలనీ కానీ ఒక ఊరు కానీ శుభ్రపరచలేము, అవునా? ప్రతి ఒక్కరూ తన యొక్క ఇంటి ముందు శుభ్రత చేసుకుంటే 10 ఇండ్లు ఉంటే ఒక రోడ్ అంతా శుభ్రమైపోతుంది, అవునా కదా? సో ఆ విధంగా మనము అవేర్నెస్ పెంచుకొని మన తల్లిదండ్రులకు కూడా అవేర్నెస్ పెంచుకుంటూ చేస్తే ఒక ఇల్లు శుభ్రం ఫస్ట్, తర్వాత ఒక రోడ్డు, ఒక కాలనీ, తర్వాత ఒక ఊరే, తర్వాత ఒక మండలం, అట్లా పూర్తి స్థాయిలో శుభ్రత చెందుతుంది. సో మనకెందుకులే అనేటువంటిది విషయానికి అంటే నెగ్లిజెన్సీ అనేటువంటిది ఉంటే అది పరిశుభ్రంగా ఉండదు. సపోజ్ మనం ఒక దగ్గర ఖాళీ ప్రదేశం ఉందంటే ఒక్కరు చెత్త వేస్తుంటే అందరం చెత్త వేయడం జరుగుతుంటుంది, మీరు చూస్తుంటారు. సో దాంట్లో ఏమవుతుంది, దోమలు అధికంగా చేరి మనకి డెంగ్యూ జ్వరాలు ఇటువంటివి రావడం జరుగుతుంది. సో డెంగ్యూకు నివారణ కంటే కూడా మనము రాకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. వింటున్నారు పిల్లలు, డెంగ్యూ అనేది మనకు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్, దాని బాధలు భరించడం కంటే రాకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో రాకుండా అంటే దోమలు ఉంచుకోకుండా నీట్గా ఉండడము అనేది చాలా అవసరం. ఒకవేళ అనుకోని పరిస్థితిలో మన తలరాత బాగాలేకుండా వస్తే ట్రీట్మెంట్ ఇమ్మీడియట్లీగా తీసుకోవాలంటే జ్వరము 3 రోజుల కంటే ఎక్కువ ఉంటే చాలు మనం ఎండీని కన్సల్ట్ చేయాలి. అదే తగ్గుతుందిలే అన్నటువంటి అశ్రద్ధ ఉంటే మనకి ఏమవుతుంది, బ్లడ్ సెల్స్ అనేటువంటి పడిపోతుంటాయి. దాని యొక్క ముఖ్య లక్షణం అదే చేస్తుంది, చేసి వీక్ చేస్తుంటుంది మనిషిని. అటువంటి టైంలో మనం ఆయుర్వేదం పరంగా బొప్పాయి ఆకు రసం తాగిస్తారు. అది ఒకటే స్పూన్ తాగాలి డైలీ. మళ్ళీ అంటే ఎక్కువ తాగితే జల్లి మనం బలం వస్తుంది అన్నట్టు ఎక్కువ తాగకుండా ఒక స్పూన్ బొప్పాయి ఆకు రసం తాగితే అది మనకు 3-4 రోజుల్లో మనను నయం చేస్తుంది.
ప్లేట్లెట్స్ పెంచేస్తుంది. దానివల్ల మనం యాక్టివ్ అవుతాం. దానికి ఎగ్జాంపుల్ నేనే, నాకు కూడా లాస్ట్ ఇయర్ వచ్చిన ఉండే డెంగ్యూ ఫీవర్. సో ట్రీట్మెంట్ ఇంట్లో ఉండే తీసుకున్నాం, కానీ బొప్పాయి రసం వల్ల చాలా యూజ్ అయింది. కాబట్టి మీకు చెప్తున్నా, మీ పెద్దల పర్యవేక్షణలో వాళ్ళ అనుమతితోనే మీరు అది వాడచ్చు. సో ప్లాస్టిక్ విషయానికి వస్తే ప్లాస్టిక్ అనేటువంటిది మన శాస్త్రవేత్తలు ఒక భూతంతో పోలుస్తారు. అంటే భూతం ఉంటే మనం ఎంత భయపడతామో ప్లాస్టిక్ కూడా అంత భయపడాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పుడు యూజ్ చేసేటువంటి ప్లాస్టిక్ భూమిలో చేరి కలుషితం అయిపోయి దాన్ని కాల్చడం వల్ల వచ్చే కెమికల్స్ బయటకు వచ్చి గాలిలో కలిసి ఇవన్నీ తర్వాత ఒక 5-10 ఇయర్స్ తర్వాత ప్రభావం చూపేటువంటి అంశాలు. సో ఇప్పుడు బాగున్నాంలే అనుకోవద్దు, మన భావి తరాలు బాగుండాలి కదా. మనం ఉంటే మన తమ్ముడిని బుద్ధిగా చూసుకుంటాం, వాడికి ఏం దెబ్బలు లేకుండా చూసుకుంటాం. అట్లనే మన సమాజాన్ని కూడా రాబో రోజులలో చక్కగా చూసుకోవడానికి ఉపయోగపడాలంటే మనము ఇవి ప్రభుత్వం వారు చెప్పినటువంటి అన్ని అంశాలు పాటిస్తూ మనకు సెల్ఫ్ ఇంట్రెస్ట్గా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అవునా కదా? సెల్ఫ్ ఇంట్రెస్ట్ అనేది మెయిన్. ఒకరు బలవంతంగా చెప్తే ఒకటి రెండు రోజులు చూస్తాం. ఇల్లు క్లీన్గా ఉంచాలని గవర్నమెంట్ వారు మనకు రౌండ్ వేసి అనుకోండి, ఆ రోజు అందరం క్లీన్ వస్తుంది. చూడకుంటే మళ్ళీ క్లీన్ ఉంచకుంటే వేస్ట్. అంటే మనలో కూడా మార్పు అనేది అవసరం, మనలో కూడా డిసిప్లిన్ అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు మనకు లింబాద్రి సార్ గారు గుర్తు చేశారు, 10వ తరగతికి వీలైతే ప్యాడ్స్ ఇవ్వమని చెప్పారు. మీరు ఎప్పుడైతే ఫేర్వెల్ డే ఏదైనా అనుకుంటే మేడం, మేము ప్యాడ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం రోటరీ క్లబ్ తరఫున. అదేవిధంగా ఇంకా మీకు ఎగ్జామ్స్ సంబంధించిన ఏదైనా స్టేషన్ అవసరం ఉన్నా మీ మేడం గారికి చెప్తే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాం. అందరికీ కూడా wish all the best. Thank you.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా మన పిల్లలకు మన స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి విజయకాంత్ సార్ గారు మన మేడం గారికి, ఇందిరా మేడం గారికి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా దీన్ని ప్రోగ్రామ్కి ఏవైతే బహుమతులు, ఇంకా పారిశుద్ధ్యం మీద ఏ విధంగా ఉండాలా అనే కార్యక్రమానికి అవగాహన మీకు చెప్పడం జరిగింది మేడం గారు. ఈ ప్రోగ్రామ్కి అధ్యక్షత వహిస్తున్న ప్రిన్సిపాల్ ఇందిరా మేడం గారికి, మన స్పెషల్ ఆఫీసర్ విజయకాంత్ సార్ గారికి, అదేవిధంగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గోపికృష్ణ సార్ గారికి, విజయ్ సార్ గారికి, ఇక్కడ ఉన్న ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయునిలకు, మన పంచాయత్ సెక్రటరీ మేడం గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మన స్పెషల్ ఆఫీసర్ అయిన సారు మన గ్రామానికి రావడం సుమారు 5-6 రోజులు అవుతారు. కానీ సార్ ఎంతో బిజీ ఉన్నా మన గ్రామానికి కంపల్సరీ రోజు విజిట్ చేసుకుంటూ ఏ విధంగా అయితే ప్రోగ్రామ్ చేయాలనేది, ఊరిని ఏ విధంగా ఉంచాలనే దాని మీద స్పెషల్గా ఫోకస్ పెట్టిన దానికి సార్ ప్రత్యేకమైన ధన్యవాదాలు. వచ్చిన కొద్ది రోజు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన స్పెషల్ ఆఫీసర్ గారికి, అలాగే రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గోపి సార్ గారికి, అలాగే ఎంపీటీసీ రాజ్కుమార్ సార్ గారు, అలాగే సుకన్య సెక్రటరీ గారికి, ప్రైమరీ స్కూల్ సార్ విజయ్ సార్ గారికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులందరికీ కూడా నమస్కారాలు. మనకు ఇప్పుడు బర్నింగ్ ఇష్యూగా ఉన్న కాలుష్యం పెరిగిపోతూ ఉంది. ప్లాస్టిక్ వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. అయితే విద్యార్థులుగా మీ నుండి అవేర్నెస్ వస్తే సమాజంలో అవేర్నెస్ వస్తుందనే ఉద్దేశంతో, అలాగే మనం ఎదుర్కొంటున్న సమస్యల్లో డెంగీ కూడా ఒక సమస్య. దాన్ని నివారించడం కూడా మీ నుండే అవగాహన ప్రారంభం కావాలనే ఉద్దేశంతో ఈ రెండింటి మీద ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. మరి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మీ చదువుల్లో మీరు అభివృద్ధి చెందాలి, మీరు మంచి నాలెడ్జ్ పొందాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ప్రోత్సహించడానికి రోటరీ క్లబ్ నుండి గోపి సార్ వాళ్ళు రావడం జరిగింది. వారికి మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విద్య అనేది కేవలం మార్కుల కొరకే కాకుండా మన రక్షణ కొరకు కూడా అది తోడ్పడాలి. కాబట్టి మీకు అవగాహన ఉండాలి. మీరు అవగాహనను పెంపొందించుకొని ఆ సమస్యల నుంచి సమాజాన్ని రక్షించాల్సిన రేపటి పౌరులు కాబట్టి దాని కొరకు.
ఆర్మూర్లో రోటరీ క్లబ్ ద్వారా చేసే కార్యక్రమాలు జిల్లాలో అది మేము దగ్గర చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాము. అది కూడా అన్నకు స్కూల్ ఉంది, మీకు తెలుసు, విద్యా స్కూల్ ఉంది. అన్ననే చూస్తాడు కాబట్టి చాలా సేవా దృక్పథంతో ఉంటారు. అయితే నేను స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు అబ్జర్వ్ చేసినాను. మెయిన్గా ఒకటి, పిల్లలకు అసలు కూర్చొని బెంచెస్ లేవు, డెస్కులు లేవు. ఒకటి మనం క్లబ్ ద్వారా కానీ ఏదైనా స్పాన్సర్స్ ఒక 30 అవసరం, ఎక్కువ స్ట్రెంత్ కూడా లేదు. 30 మెంబర్స్ అవసరం, 30 బెంచెస్ అవసరం. స్ట్రెంత్ మొత్తం 60 చేస్తున్నారు. 30 బెంచెస్ మనకు ఆ బెంచెస్ రియల్ బెంచెస్ వస్తే సరిపోతుంది. మన మీరు చూస్తే ఒకసారి మంచిగా. Thank you. ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పారిశుద్ధ్య వారోత్సవాల్లో భాగంగా గోవింద్పేట్ గ్రామంలో ప్రత్యేక అధికారిగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఫ్రైడే ఫ్రైడే అనే నినాదంతో పిల్లలకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పాఠశాల హెడ్ మాస్టర్ ఇందిరా మేడం గారు మరియు నా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ప్రెసిడెంట్ గోపన్న గారికి మరియు మా అసిస్టెంట్ గవర్నర్, మాజీ అసిస్టెంట్ గవర్నర్ విజయసాగర్ గారికి, ఎంపీటీసీ గారికి, మా పంచాయత్ సెక్రటరీ మేడము మరియు పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు, విద్యార్థినులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మన ఆర్గనైజ్ చేసినందుకు పిల్లలకు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, మీరే రేపటి పౌరులు కాబట్టి మీకు ముందు అవగాహన కల్పిస్తే మీరు కూడా ఇంటి దగ్గర తల్లిదండ్రులకు, పెద్దలకు అందరికీ మీరు చెప్తే దాన్ని ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ వారి సహకారంతో పిల్లలకు ఇది డెంగ్యూ వ్యాధి పైన మరియు ప్లాస్టిక్ నిషేధం పైన ఒక పోటీలను, ఎస్సే రైటింగ్ పోటీలను నిర్వహించి మీ యొక్క అవగాహన ఎంతవరకు ఉందనే ఉద్దేశం తీసుకురావడము, మరియు మీకు ఇంకా అవగాహన కల్పించడము, మన పరిసర ప్రాంతాలు, మన ఇల్లు నీటుగా శుభ్రంగా ఉంటేనే మన ఊరు కూడా శుభ్రంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇదే విధంగా ఇంకా మంచి ఫలితాలు సాధించి భవిష్యత్తులో మంచి గ్రామానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.